అందరికీ నమస్కారం. నియోజకవర్గ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు కరేడు గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి ఈ సంక్రాంతి సంబరాల్లో ఏర్పాట్లు చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, దీనిలో పాల్గొన్న కరేడు గ్రామ సోదరి సోదరులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. సంక్రాంతి పండుగ అనగానే మన ఆంధ్రప్రదేశ్ తెలుగు ప్రజలు ఎక్కడున్నా కూడా ఒక పండుగ వాతావరణంలో పెద్ద పండుగ అని పిలుస్తాం. అటువంటి వాతావరణం ఈరోజు కరేడులో బ్రహ్మాండంగా కనిపిస్తా ఉంది. ఈ ముగ్గులు పోటీలు, అలాగే రకరకాల గేమ్స్ పిల్లలకు కానీ, అలాగే కబడ్డీ పోటీలు అనేక విధంగా నిర్వహించారు. ఆ నిర్వాహకులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే నియోజకవర్గాన్ని మరలా తిరిగి ప్రకాశం జిల్లా కలిపినందుకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నియోజకవర్గ ప్రజల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఎక్కడి నుంచో దూర ప్రాంతాల నుంచి సొంత గ్రామానికి వచ్చి మళ్ళా తిరిగిపోయేటప్పుడు అందరూ కూడా నియోజకవర్గం నుంచి బయట నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా క్షేమంగా తిరిగి వాళ్ళ గమ్యానికి చేరాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి నియోజకవర్గ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.